పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం స్థానిక ఆరో వార్డు నందు ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం కింద అర్హులైన వారందరికీ పెన్షన్ పంచే కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ చేతుల మీదుగా పింఛన్ పంపిణీ చేసే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన, బీజేపీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు అందరూ పాల్గొని విజయవంతం చేశారు.
ఇప్పుడు ఏడు వేలు ఈ నెల ఇస్తున్నారు. ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది. మూడు నెలలకి ఏప్రిల్ నుంచి పెంచారు. ఏప్రిల్, మే, జూన్ కలిపి ఈరోజు ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు.
ఒకసారి వెయ్యి పెంచారన్న, ఐదేళ్ళు కాదు, దఫాలుగా కాదు, ఒకసారి వెయ్యి చేశారు చంద్రబాబు గారు.
డబ్బులు కూడా
అన్నమాట ప్రకారం మూడు వేలు మూడు నెలలు ఇచ్చేసారు.
ఏడు వేల రూపాయలు.
భలే. అదే
చంద్రబాబు నాయుడు గారు ఏమి హామీ ఇచ్చారు? వెయ్యి రూపాయలు పెంచారు. ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు వస్తుంది నెల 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 కూడా. ఓకే అమ్మా,
మీరు రండి
ఇది పట్టుకో.
తాతగారు, రండి.
ఇలా చూడు, ఇలా చూడు.
ఏడు వేల రూపాయలు.
కొంచెం కొద్దిగా రండి.
కొద్దిగా తీయవలసిందే.
జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ప్రజల మద్దతుతో ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని, ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గెలిపించుకోవడం జరిగింది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా, ఆశయాలకు అనుగుణంగా పనిచేసేటటువంటి సంక్షేమ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రంలో ఏర్పడింది. బీజేపీ సహకారంతో కూటమి ప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చే దిశగా ముందుకు వెళ్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మోడీ గారి సహకారంతో ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో వాటిని అమలు చేయడానికి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన, బాధ్యతలు చేపట్టిన వెంటనే ముఖ్యంగా ఐదు మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి హామీల్ని సంతకాలు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా డిఎస్సి పరీక్షకు సంబంధించి ముప్పై నాలుగు వేల పోస్టుల భర్తీకి సంబంధించి మొదటి సంతకం చేశారు. రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకి చేయడం జరిగింది. అలాగే మూడో సంతకం సంబంధించి పెన్షన్లు ఏదైతే హామీ ఇచ్చారో ఆ పెన్షన్ పెంపుదలకు సంబంధించి, నాలుగో సంతకం యాక్చువల్గా అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ చేయడం కోసం, ఐదో సంతకం ఈరోజు స్కిల్ సెన్సెక్స్ని చేయడం కోసం చేయడం జరిగింది. ఐదు సంతకాలు చేసే హామీలు ఇచ్చేటటువంటి హామీలు ఇచ్చినటువంటి ఏదైతే హామీలను అమలు చేసే బాధ్యత గల ప్రభుత్వంగా ఈరోజు చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఎన్నికల్లో మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీల్లో ముఖ్యమైనది ఈరోజు పెన్షన్లు పెంచుతామని ఇవ్వటం జరిగింది. మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పారు. అదేవిధంగా దివ్యాంగులకి మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ని ఆరు వేల రూపాయలు చేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగా ఈరోజు పెన్షన్లు పెంచి చరిత్రలో ఒకే రోజు ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి ప్రభుత్వంగా ఈరోజు గుర్తుండిపోయే విధంగా ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరవై ఐదు లక్షల మంది ఇది ఈరోజు పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ పెన్షన్లు మన తణుకు నియోజకవర్గంలో కూడా నాలుగు మండలాల్లోనూ కూడా కలిపి ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పెన్షన్లకు గాను ఇరవై నాలుగు కోట్ల అరవై ఆరు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయల్ని ఈరోజు పెన్షన్ ద్వారా పంపి పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ పెన్షన్ని ఏదైతే ఉందో ఈ పెన్షన్ల కార్యక్రమానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్టీఆర్ భరోసా కింద ఆ రోజు పెన్షన్లు అందించడం జరిగింది. మరలా ఈరోజు ఈ పెన్షన్ల కార్యక్రమానికి పెన్షన్లన్నిటికీ కూడా పెన్షన్లకి ఆద్యుడు, పెన్షన్లు ప్రారంభించినటువంటి వ్యక్తిగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మనందరికీ కూడా తెలుసు. ఈరోజు ముప్పై ఐదు రూపాయలకి పెన్షన్ ప్రారంభించింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఈరోజు ఆయన పేరుతో ఎన్టీఆర్ భరోసాతో ఈ పెన్షన్ని పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే ప్రజలందరికీ కూడా సామాజికంగా వెనుకబడిన వారికి కానీ ఇబ్బందులు ఉన్న వారికి కానీ పెన్షన్ని పంపి పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించింది తెలుగుదేశం ప్రభుత్వం. తర్వాత దాన్ని వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు చేశారు. రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు అని చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది ఆ రోజు. ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీ రెండు వేల నుంచి మూడు వేలు చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాల్లో కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే పెంచుకుంటూ పోయాడు. కానీ ఈరోజు ఆ విధంగా కాకుండా మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేలకి మొదటి నెలలో బాధ్యతలు చేపట్టినటువంటి మొదటి నెలలో ఈ పెన్షన్లు అందించడం జరుగుతుంది. ఈరోజు ఆ విధంగా ఇచ్చినటువంటి హామీని ముఖ్యంగా వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ వివిధ అవసరాలు ఉన్న వారికి కానీ చంద్రబాబు నాయుడు గారు వారి పక్షాన్ని నిలిచి ఈరోజు పెన్షన్లు అమలు చేయడం జరుగుతుంది. అలాగే ఉద్యోగస్తులు కానీ ఇవ్వడానికి ఉన్నప్పటికీ కూడా కేవలం వారిని ఇబ్బంది పెట్టి ఆ నెపాన్ని తెలుగుదేశం పార్టీ మీద వేయాలనే ఒక దురాలోచనతో వారు చేసినటువంటి వికృత చేష్టలన్నింటినీ కూడా మనం గుర్తు చేసుకోవాలి. ఈరోజు తెలుగుదేశం కూటమి అధికారంలోకి వస్తే పెన్షన్లు ఇంటికి ఇవ్వరని ఒక దుష్ప్రచారం ఏదైతే చేశారో దానికి విరుద్ధంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఒకటో తేదీన ఇంటింటికి పెన్షన్లు పంచేటటువంటి కార్యక్రమాన్ని ఎన్టీఆర్ భరోసా పేరుతో ఈరోజు ప్రారంభించుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా అందరికీ కూడా ఎవరైతే ఈరోజు ఈ దుర్మార్గమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అన్యాయానికి గురై పెన్షన్లు పోగొట్టుకున్న వారు ఉన్నారో వారందరికీ కూడా పెన్షన్లు ఇచ్చే విధంగా కూడా ఈరోజు చర్యలు తీసుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ తణుకు పట్టణంలో ముఖ్యంగా ఈరోజు ఆరో వార్డులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. దీనికి వచ్చినటువంటి కమిషనర్ గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు డాక్టర్ దొమ్మేటి సుధాకర్ గారికి, బసవ రామకృష్ణ గారికి, వెంకటకృష్ణ గారికి, అదేవిధంగా స్థానిక వార్డు మాజీ కౌన్సిలర్లకు అందరికీ కూడా ఈరోజు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.